అందరికీ నమస్తే అండి. Welcome to A V R Telugu vlogs. కలసము అఖండ జ్యోతి పెట్టుకొని ఈ దేవీ నవరాత్రుల పూజ ఎవరైనా చేసుకోవచ్చా? ఒకవేళ ఈ కలసం అఖండ జ్యోతి పెట్టుకుంటే పాటించవలసిన నియమాలు ఏంటి? సపరేట్గా పూజ గది లేని వాళ్ళు ఈ దేవీ నవరాత్రుల టైంలో పీరియడ్స్ ఎప్పుడు వస్తాయో తెలియని వాళ్ళు కలసం అఖండ జ్యోతి పెట్టుకోవచ్చా? ఈ తొమ్మిది రోజులు కలసాన్ని మారుస్తూ ఉండాలా? అఖండ జ్యోతి కొండెక్కితే ఏం చేయాలి? ఈ నవరాత్రుల్లో కలసం అఖండ జ్యోతి పెట్టుకొని అమ్మవారిని ఎవరు పూజించాలి అనుకుంటున్నారో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా నేను ఈ వీడియోలో చెప్తున్నానండి. ఈ దేవీ నవరాత్రుల్లో మామూలుగా ఎవరైనా దుర్గాదేవిని ఆరాధిస్తారు కదండి, కానీ కలసం అఖండ జ్యోతి పెట్టుకొని ఆ తల్లిని పూజించుకోవాలి అంటే కొన్ని నియమాలు ఉన్నాయి. ఈ నియమాలు పాటించగలిగిన వాళ్ళు మాత్రమే ఈ కలసం అఖండ జ్యోతిని పెట్టుకోవాలి. ముఖ్యంగా పీరియడ్స్ ఆటంకం ఉంది అంటే ఆల్రెడీ ముందు అయిపోయిన వాళ్ళైతే ఏమాత్రం ఆలోచించకుండా పెట్టుకోవచ్చండి. ఒకవేళ ఏ టైంకి వస్తుందో తెలియదు, ఈ నవరాత్రుల టైంలో రావచ్చు అనుకునే వాళ్ళు అస్సలు పెట్టుకోవద్దండి. ఒకవేళ మీకు నవరాత్రుల స్టార్టింగ్ టైంలో అయి ఉంటే చివరి మూడు రోజులు పెట్టుకోవచ్చు. అలాగే ఇంట్లో ఎవరైనా పిల్లలకి పీరియడ్స్ టైం అనుకోండి, ఇంట్లో పెద్దవాళ్ళకి అలాంటివి ఏమీ లేవనుకున్నప్పుడు సపరేట్గా పూజ గది ఉంటేనే కలసం అఖండ జ్యోతి పెట్టుకోండి. ఎందుకంటే అఖండ జ్యోతి కలసం పెట్టిన గదిలోకి బయట నుంచి వచ్చిన వాళ్ళు కాళ్ళు కడుక్కోకుండా కానీ స్నానం చేయకుండా కానీ ఇలా ఆ గదిలో అస్సలు తిరగకూడదండి. అందుకని సపరేట్గా రూమ్ ఉండేలాగా చూసుకోండి. ఒకవేళ మీరు కంబైన్గా ఉన్న రూమ్లో ఏ హాల్లోనో లేదా కిచెన్లోనో పెట్టుకున్నట్లయితే ఎప్పుడు శుచిగా ఉన్నప్పుడు మాత్రమే ఆ గదిలోకి వెళ్ళేలాగా చూసుకోండి. అంటే స్నానం చేయకుండా వెళ్ళకూడదు. బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా డైరెక్ట్గా ఆ గదిలోకి వెళ్ళకూడదు. ఇప్పుడు నేను కొన్ని నియమాలు చెప్తానండి. ఈ నియమాలు పాటిస్తేనే కలసం అఖండ జ్యోతి పెట్టుకోండి. కలసం అఖండ జ్యోతి పెట్టుకున్న వాళ్ళు తొమ్మిది రోజులు కూడా తల స్నానం చేయాలి. తొమ్మిది రోజులు ప్రతిరోజు మనం ఎక్కడైతే అమ్మవారి పీఠాన్ని ఏర్పాటు చేసుకున్నామో ఆ గదిని మాప్ పెట్టాలి. ఆ గదిలో చీపిరి పెట్టకూడదు. క్లాత్తోనే మట్టిని తుడుచుకోవాలి. అలానే స్నానం చేయకుండా ఆ గదిలోకి వెళ్ళకూడదు. మూడు పూట్ల అమ్మవారికి పూజ చేసుకోవాలి. ఉదయం, సాయంత్రం మీరు స్తోత్రాలు చదువుకున్న మధ్యాహ్నం అమ్మకి మహానివేదన వండి నైవేద్యంగా చూపించి హారతినివ్వాలి. అలానే ప్రతిరోజు వండిన నైవేద్యాన్ని అంటే బియ్యంతో వండిన ఏదో ఒక నైవేద్యాన్ని ఆ తల్లికి సమర్పిస్తూ ఉండాలి. మంచం పైన అస్సలు పడుకోకూడదండి, నేలపైన పడుకోవాలి. నేలపైన ఏదైనా కొత్త బెడ్షీట్ కానీ కొత్త చాప కానీ వేసుకొని పడుకోవాలి. బ్రహ్మచర్యాన్ని తప్పకుండా పాటించాలి.
ఈ పది రోజులు ఇంటి లోపలికి ఎటువంటి మాంసాహారం తీసుకురాకూడదు. ఈ తొమ్మిది రోజులు అమ్మవారిపైన తప్ప వేరే వాటిపైన ధ్యాస పెట్టకూడదు. ఈ పూజ చేస్తున్నంతసేపు పక్క వాళ్ళని కానీ లేదా ఇంకెవరినైనా సరే దూషించడం అంటే తిట్టడం లాంటివి చేయకూడదండి. అందరిలో అమ్మవారి స్వరూపాన్నే చూస్తూ శాంతంగా ఉండాలి. కొంతమంది చెప్పులు కూడా వేసుకోకుండా ఉంటారండి ఈ నవరాత్రుల్లో. అలాగే ఇంట్లో కలశం అఖండ జ్యోతి పెట్టుకున్న వాళ్ళు దూర ప్రాంతాలకి వెళ్ళకూడదు. ఇలా ఎందుకు వెళ్ళకూడదని చెప్తారంటే, మనం మూడు పూట్ల అమ్మవారికి నివేదన చూపిస్తూ పూజ చేసుకుంటూ ఉండాలి. ఒకవేళ దూరంగా వెళ్ళవలసి వస్తే పూజా టైంకి తిరిగి ఇంటికి వచ్చేలాగా చూసుకోవాలి. ఒకవేళ ఉద్యోగం చేస్తున్న వాళ్ళైతే ఉదయం సాయంత్రం అమ్మవారికి పూజ చేసుకున్న మధ్యలో మధ్యాహ్నం టైంలో అమ్మవారికి మహానివేదన చేయాలి కాబట్టి ఇంట్లో ఉన్న ఎవరైనా సరే ఆ తల్లికి మహానివేదన చూపించి హారతినివ్వచ్చు. మహానివేదన అంటే మనం మధ్యాహ్నం భోజనానికి అన్నం, కూర, పప్పు, పెరుగు ఇవన్నీ వండుతాం కదండి. వీటన్నిటినీ కూడా ఒక విస్తరిలో వడ్డించి అమ్మకి నైవేద్యంగా చూపించాలి. ఇప్పుడు అఖండ జ్యోతి ఏ సమయానికి పెట్టుకోవాలి, ఎక్కడ పెట్టుకోవాలో చూద్దాం.
ఈ అఖండ జ్యోతి అమ్మవారి పీఠం ఏర్పాటు చేసుకుంటాం కదండి, ఆ పీఠం పైనైనా పెట్టుకోవచ్చు. లేదంటే పీఠానికి ఒక పక్కగా ఉండేలాగా నేలపైన ఇలా పసుపుతో అలికి పద్మం ముగ్గు వేసుకొని దానిపైన ఒక విస్తరి వేసుకోవాలి. విస్తరి వేసుకోకపోయినా వడ్లు పోసుకొనైనా పెట్టుకోవచ్చండి.
ఈ అఖండ జ్యోతికి వీలైనంత వరకు పెద్ద సైజులో ఉండే ప్రమిదనే పెట్టుకోండి. ఇలా పెద్ద ప్రమిద పెట్టడం వలన మనం ప్రతిసారి ఆయిల్ అయిపోతుంది, వత్తి ఎక్కడి వరకు వచ్చిందా అని చూసుకోక్కర్లేదు. ఎక్కువసేపు ఆయిల్ ఉంటుంది కాబట్టి మనకి వత్తి ఘనం అవుతుందన్న భయం లేకుండా ఉంటుంది. ఇలాంటివి రెండు ప్రమిదలు తీసుకోవాలి. ఈ ప్రమిదలని ఒకరోజు ముందే అంటే ముందు రోజు నైటే నీటిలో నానబెట్టి ఉంచుకోవాలి. ఇలా నానబెట్టకుండా దీపాన్ని వెలిగిస్తే మనం ఎంత నూనె పోసినా సరే ఈ ప్రమిద మొత్తం కూడా పీల్చేసుకుంటుందండి. అలాగే ఎక్కడైనా పగుళ్ళు ఉన్నా సరే మనకి తెలియదు. అందుకని నైట్ నానబెట్టుకోవడం వల్ల ఎక్కడైనా పగుళ్ళు ఉన్నా తెలుస్తుంది, నూనె ఎక్కువగా పీల్చకుండా ఉంటుంది. నానబెట్టిన ప్రమిదని నెక్స్ట్ డే తీసి తడి ఎక్కడా లేకుండా ఆరబెట్టుకోవాలండి. ఈ ప్రమిదకి పసుపు రాసి కుంకుమ, బియ్య పిండితో బొట్లు పెట్టుకొని సిద్ధంగా ఉంచుకోవాలి. ఇప్పుడు పద్మ ముగ్గు పైన ఒక విస్తరి వేసుకొని అందులో కొద్దిగా పసుపు కుంకుమ వేసుకొని వడ్లు పోసుకోవాలి. అంటే ధాన్యం అంటారు కదండి, ఆ ధాన్యం వేసుకోవాలి. మామూలుగా బియ్యం వేయరండి, ఎందుకంటే ఈ ప్రమిద మనకి తొమ్మిది రోజులు ఉండాలి కాబట్టి చాలా వేడిగా అవుతుందండి ప్రమిద. కింద బియ్యం పోయడం వల్ల అవి విరిగిపోవచ్చు కదా.
సో బియ్యం విరగకూడదు అంటారు. ఈ వడ్లు అయితే ఎంత వేడొచ్చినా సరే అవి ఆపుతాయండి. ఆ హీట్ అనేది మనకి నేలపైకి ఎక్కువగా రాకుండా ఉంటుంది. అలాగే అఖండ జ్యోతి నువ్వుల నూనెతోనే వెలిగిస్తారండి. ఎందుకంటే ఈ పది రోజులు మనం ఆవు నేతితో వెలిగించాలంటే చాలా కష్టం కదా. సో నువ్వుల నూనెతో అయినా అఖండ జ్యోతిని వెలిగించవచ్చు. ఈ అఖండ జ్యోతిలోకి వత్తి వేయటానికి మనం ప్రిపేర్ చేసుకున్న వత్తి అయితే సరిపోదండి. అంటే అది కొంచెం పల్చగా ఉంటుంది కదా, ఎక్కువ రోజులు ఎక్కువసేపు కాలుతూనే ఉండాలి కాబట్టి కొంచెం పెద్దగా ఉండే వత్తి మనకి మార్కెట్లో అమ్ముతారండి. అఖండ జ్యోతి వెలిగించే వత్తి అంటే ఇస్తారు. సో ఇలా పెద్దగా ఉంటుంది. దీనిని ముందు రోజు నైటే నువ్వుల నూనెలో నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇలా నానబెట్టడం వలన వత్తి చాలా బాగా కాలుతుందండి. ఇలా అఖండ జ్యోతిని సిద్ధంగా ఉంచుకున్నాక ముందుగా పీఠం పైన వినాయకుడికి పూజ చేసుకొని వినాయకుడి ఆశీర్వాదం తీసుకున్న తరువాత అఖండ జ్యోతిని వెలిగించి అప్పుడు అమ్మవారికి పూజ చేసుకోవాలి. ఈ వత్తి కిందకి జారకుండా ఈ విధంగా ఒక ఎండు కొబ్బరి చిప్ప కానీ లేదా అరటి పండుని కానీ వేస్తారండి. ఇది వత్తి అటు ఇటు కదలకుండా ఉండడం కోసం వేస్తారు. వినాయకుడి పూజ అయ్యాక అఖండ జ్యోతిని వెలిగించేటప్పుడు కొబ్బరికాయ కొట్టి పటికి బెల్లం నైవేద్యంగా పెట్టి అగ్నిదేవుడికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఈ జ్యోతిని ఏకహారతితో వెలిగించాలి. ఇలా తొమ్మిది రోజులు అఖండంగా జ్యోతి వెలగడం అంటే హోమం చేసినట్లేనండి. ఈ జ్యోతి ఘనం అవ్వకుండా నిత్యం చూసుకుంటూ ఉండాలండి. అలాగే మనకి వన్ డే టూ డేస్ గడిచిన తర్వాత ఒత్తి కొద్ది కొద్దిగా కాలుతూ ఉంటుంది కదా, అప్పుడు నిదానంగా ఒక రెండు సాంబ్రాణి పుల్లలు కానీ లేదా రెండు పుల్లలు ఏవైనా మనం రెడీగా స్టిక్స్ పక్కనే ఉంచుకొని వాటితో వత్తిని నిదానంగా పైకి జరుపుకుంటూ ఉండాలి. తొమ్మిది రోజులు ఒకే వత్తి ఉండడం కష్టం కాబట్టి ఆ వత్తి పూర్తిగా అయిపోతుంది అని అనే సమయంలో పక్కనే ఇంకొక వత్తి వేసుకొని ఈ వెలుగుతూ ఉన్న వత్తిలోనే ఆ వత్తిని వెలిగించి ఘనం అవ్వకుండా చూసుకోవాలండి. మనం చాలా జాగ్రత్తగా గమనించాల్సిన విషయం ఏంటంటే అఖండ జ్యోతి అస్సలు కొండెక్కకూడదు. పది రోజులు దశమి రోజు చివరి వరకు కూడా ఈ జ్యోతి అలా వెలుగుతూనే ఉండాలి. ఒకవేళ పొరపాటున మీరు వత్తి మార్చేటప్పుడు కానీ లేదా వత్తిని జరిపేటప్పుడు కానీ ఘనమైతే మనస్ఫూర్తిగా ఆ తల్లికి దండం పెట్టుకొని మళ్ళీ వెలిగించవచ్చండి. అలా ఘనం అయిపోయిందని ఏదో అయిపోతుందేమో, ఏదో చెడు జరుగుతుందేమో అన్న భయం అస్సలు పెట్టుకోవద్దండి. తెలిసి తెలియక చేసిన తప్పులను ఆ అమ్మవారు తప్పకుండా క్షమిస్తుంది. పాడ్యమి రోజు మనం పీఠం ఏర్పాటు చేయడానికి కొద్దిగా సమయం పడుతుంది కాబట్టి అన్నీ ఏర్పాటు చేసుకుని లేట్ అయినా పర్వాలేదండి. వినాయకుడి పూజ పూర్తి చేసుకున్న తర్వాతే ఈ అఖండ జ్యోతిని వెలిగించండి. ఇప్పుడు కలశం ఎలా ఏర్పాటు చేసుకోవాలో చూద్దాం. మనం శాస్త్రపరంగా చేసే దేవీ నవరాత్రుల పూజలో అంటే షోడశోపచార పూజలో ఆచమనం చేసుకుని సంకల్పం చెప్పుకున్న తరువాత ఘంటానాదం ఉంటుందండి. ఆ ఘంటానాదం చేసిన తరువాత కలశారాధన చేయాలి, అంటే కలశ స్థాపన చేయాలి. నేను ఆల్రెడీ షోడశోపచారాలతో దుర్గాదేవిని నవరాత్రుల్లో పూజించే వీడియో పోస్ట్ చేశానండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ వీడియో ఒకసారి మీరు చూస్తే అర్థమవుతుంది ఈ కలశ స్థాపన ఏ టైంకి పెట్టాలి అని. ఈ కలశ స్థాపనకి రాగి చెంబు కానీ లేదా వెండి లేదా ఇత్తడి ఏదైనా సరే తీసుకోవచ్చండి. దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ చెంబులో తొలికున్న నీళ్లు అంటే వాడని నీళ్లు సెవెంటీ పర్సెంట్ ఉండేలాగా చూసుకోవాలండి.
పెట్టుకొని.
అంటే ముప్పావు వంతు ఉండాలి, పావు వంతు ఖాళీగా ఉండేలాగా చూసుకోవాలి. ఈ నీళ్ళల్లో పసుపు, కుంకుమ, గంధం, కొద్దిగా పచ్చ కర్పూరం, మామూలు కర్పూరం కాదండి, పచ్చ కర్పూరం, ఇలాచి, లవంగాలు, జాజికాయ, కొద్దిగా జవ్వాది అత్తర్ కానీ లిక్విడ్ కానీ అంటే సుగంధభరితమైన ద్రవ్యం వేసుకోవాలండి. రోజ్ అత్తర్ కూడా వేసుకోవచ్చు. కొద్దిగా జవ్వాది పౌడర్, అలాగే వట్టివేరు, ఇలా సుగంధ పరిమళాలు వచ్చే ద్రవ్యాలన్నీ కూడా మనం కలశంలో వేసుకోవాలండి. అలాగే ఈ కలశంలో ఒక కాయిన్ కూడా వేసుకోవాలండి. మీ దగ్గర రాగి కాయిన్ ఉన్నా వెండి కాయిన్ ఉన్నా ఏదైనా వేసుకోవచ్చు. అమ్మవారి రూపం లేకపోయినా కూడా పర్వాలేదండి. ఏవీ లేకపోతే ఒక వన్ రూపీ కాయిన్ అయినా వేసుకోవచ్చు. ఇలా కలస చెంబులో ఇవన్నీ వేసుకొని సిద్ధంగా ఉంచుకోవాలండి. ఇప్పుడు మీరు డైరెక్ట్గా పీఠం పైన బియ్యం పోసి ఆ బియ్యం పైన పసుపు కుంకుమ వేసి కలశాన్ని ఏర్పాటు చేయొచ్చు. లేదంటే ఒక ప్లేట్ పెట్టుకొని ఆ ప్లేట్లో బియ్యం వేసుకొని దానిపైన పసుపు కుంకుమ వేసి దానిపైన కలసం చెంబుని ఏర్పాటు చేయొచ్చు. ఈ కలసం కింద వడ్లు కూడా పోసుకోవచ్చండి. ఈ కలస చెంబులో రాగి, మామిడాకు లేదా తమలపాకైనా సరే తప్పకుండా ఉంచాలి. ఇలా కలసాన్ని సిద్ధం చేసుకున్నాక కలశారాధన మంత్రం చదువుకోవాలండి. ఆ మంత్రాన్ని మీకు నేను స్క్రీన్ పైన యాడ్ చేస్తాను. ఘంటానాదం చేసిన తర్వాత కలశారాధన మంత్రం చదువుతూ కలసంలో నీటిని ఒక మామిడాకుతో తిప్పుతూ ముందుగా దేవతల పైన చల్లి దేవతా సంప్రోక్షయామి, పూజా ద్రవ్యాలపైన చల్లి పూజా ద్రవ్యాన్ని సంప్రోక్షయామి, మన పైన చల్లుకొని ఆత్మా సంప్రోక్షయామి అని చదువుకున్న తర్వాత ఇప్పుడు కలస చెంబు పైన ఒక కొబ్బరికాయ, దానిపైన ఇలా కోన్ ఆకారంలో ఉండేలాగా ఒక రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ని మాత్రమే పెట్టండి. రెడ్ కలర్ అమ్మవారికి ఇష్టం కాబట్టి ఎరుపు రంగులో ఉన్న జాకెటే పెట్టాలి. అలాగే కొబ్బరికాయకి కొద్దిగా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకొని కలసాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ కలసాన్ని మన దగ్గర ఉన్న ఆభరణాలు ఏవైనా సరే వేసి అలంకరించుకోవచ్చండి. ఒకవేళ అలా ఏమీ లేకపోతే పూలదండతోనైనా అలంకరించుకోవాలి. ఇలా కలశ స్థాపన మంత్రం చదువుతూ ఏర్పాటు చేసుకున్న ఈ కలశాన్ని తొమ్మిది రోజులు కదపకూడదండి. ఈ నీటిని మార్చడం కానీ కొబ్బరికాయని తీయడం కానీ ఇలాంటివి ఏవీ చేయకూడదు. ఈ తొమ్మిది రోజులు అంటే దశమి రోజు వరకు కూడా ఈ కలశాన్ని ఇలానే ఉంచుకోవాలి. మీరు కలశ రూపంలో అమ్మవారిని పూజించినా పర్వాలేదు. ఒకవేళ మీరు విడిగా ఫోటోను విగ్రహాన్నో పూజించుకున్నా సరే కలశం మాత్రం ఇలానే ఉండాలి.
ఈ కలశాన్ని ప్రతిరోజు పూలతో అలంకరిస్తూ ఉండాలి. అలాగే నెక్స్ట్ డే ఆ పూలను తీసేసి మళ్ళీ వేరే పూలతో అలంకరించుకోవాలి. ఈ కలశంలో నీటిని దశమి రోజు తర్వాత పీఠం కదుపుతాం కదండి, అప్పుడు ఈ కలశంలో నీటిని ఇంటి మొత్తం కూడా చల్లుకోవాలి. దీనిపైన ఉన్న కొబ్బరికాయని ప్రసాదంగా తీసుకోవచ్చు, లేదా నదిలో కలిపేయచ్చు. ఈ బ్లౌజ్ పీస్ని మనమే కుట్టించుకోవాలి, ఎవ్వరికీ ఇవ్వకూడదు. కలశం అఖండ జ్యోతి పెట్టుకొని ఈ నియమాలన్నీ పాటించగలను అనుకుంటేనే పెట్టుకోండి, లేదంటే మామూలుగానే అమ్మవారిని పూజించుకోండి. ఆ అమ్మ ఉంది అని భావించి ఎంత భక్తి శ్రద్ధలతో ఆ తల్లిని పూజించుకుంటామో అది మాత్రమే అమ్మవారు చూస్తారండి. ఎంత ఘనంగా మనం పూజించామన్నది ముఖ్యం కాదు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ ద్వారా నాతో చెప్పండి. ఆ తల్లి అనుగ్రహం మనందరిపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.